ఓం తత్పురో నమః. అంతఃసరతి భూతేషు గాయాం విశ్వమోదిహో.
అందరికీ నమస్కారం. 15 నెలల పైచిలుకు అనకాపల్లి జిల్లా ఎస్పీగా పనిచేసి ఎలక్షన్స్లో ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అట్లాంటివి జరగకుండా పటిష్టమైనటువంటి బందోబస్తు కానీ చర్యలు కానీ తీసుకొని అనంతర కాలంలో బదిలీ పైన ఈరోజు అనంతపూర్ జిల్లాకి ఎస్పీగా నియమించబడడం, ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ప్రతిష్టాత్మకమైనటువంటి అనంతపూర్ జిల్లాకి ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న సందర్భంగా చాలా ఆనందంగా ఉంది. ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి అనంతపూర్ జిల్లాకి ఎస్పీగా నియమించినటువంటి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మరియు రాష్ట్ర డీజీపీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే గవర్నమెంట్ యొక్క ప్రయారిటీ మరియు బేసిక్ పోలీసింగ్లో భాగమైనటువంటి చర్యల్ని ముందుగా తీసుకునే విధంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలనే దాని మీద నిర్ణయించుకోవడం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పబ్లిక్ గ్రీవెన్సెస్ రెడ్రసల్ సిస్టమ్ ఏదైతే ఉందో దానిని మరింత పటిష్టంగా అమలు చేసే విధంగా, అధికారులందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా తగినటువంటి చర్యలు తీసుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి సిస్టమ్ని మరింత ఇంప్రూవైజ్ చేసి పోలీసు అధికారులు కానీ సిబ్బంది కానీ ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉండేటట్లు, వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ అన్నింటిని తక్షణమే అటెండ్ అయ్యేటట్టు చేసేటటువంటి విధంగా చర్యలు తీసుకోవడానికి ఒక కార్యాచరణ ప్రణాళికను కూడా రూపొందించుకోవడం జరుగుతుంది. అలాగే బేసిక్ పోలీసింగ్లో భాగమైనటువంటి ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్లో భాగమైనటువంటి శాంతి భద్రతల సంతులనం అనేటటువంటిది, శాంతి భద్రతల్ని పరిరక్షించుకునే విధంగా ఏ విధమైనటువంటి శాంతి భద్రతలకి విఘాతం కలిగేటటువంటి చర్యలు ఉండకుండా ఉండే విధంగా తగినటువంటి చర్యలు తీసుకోవడం, శాంతి భద్రతల విఘాతం ఎవరైనా కలిగించే విధంగా ఉంటే ఇంపార్షియల్గా చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అనేటటువంటి దీని మీద కూడా అదే లక్ష్యంగా కూడా ప్రయారిటీ ఏదైతే ఉందో దానిని బేస్ చేసుకొని పనిచేయడం జరుగుతుంది.
దీంతోపాటు మహిళలు, చిన్నపిల్లలు మీద అఘాయిత్యాలకు పాల్పడిన నేరాలు, వాళ్ళ ఎడల చేసిన అనుచితంగా ప్రవర్తించిన చట్ట ప్రకారం తీసుకునేటటువంటి కఠినమైనటువంటి చర్యలని తీసుకోవడం జరుగుతుంది. అలాగే గంజాయికి సంబంధించి ఒక రాష్ట్రం యావత్తు 100 డేస్ యాక్షన్ ప్లాన్ కింద ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లాన్లో భాగంగా మన జిల్లాకి సంబంధించినటువంటి ప్లాన్ ఇప్పటి వరకు ఏవైతే అంశాలన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారో దానిని మరింత ఫైన్ ట్యూన్ చేసుకొని ఇంకొంత మెరుగుపరిచి పెడ్లర్ నెట్వర్క్ మీద కానీ, సప్లయర్ నెట్వర్క్ మీద కానీ, మన జిల్లా పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్న అన్నింటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనే గంజాయి మీద కఠినంగా వ్యవహరించే విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటటువంటిది ఏర్పాటు చేసుకొని చేయడం అనేటటువంటిది జరుగుతుంది. సో వీటితో పాటు ఇలాంటివన్నీ చేయాలి అని అంటే ఈ వేదిక ఆధారంగా అనంతపూర్ జిల్లా ప్రజలకి మరియు స్వచ్ఛంద సేవా సంస్థలకి, అలాగే వివిధ పార్టీల రాజకీయ ప్రతినిధులకి మరియు కళాశాలల యాజమాన్యాలు కానీ, పరిశ్రమల యాజమాన్యాలు కానీ, ఇతర సమూహాలు కానీ, ఇవన్నింటికి వీళ్ళందరికీ కూడా ఈ వేదికగా అనంతపూర్ జిల్లా పరిధిలో అత్యుత్తమమైన సేవలు పోలీస్ ద్వారా ప్రజలకు అందించే విధంగా ఉండే విధంగా అందరూ కలిసి రావాలని, సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. వీటితో పాటు పోలీస్ వ్యవస్థలో హోంగార్డ్ నుంచి హైయెస్ట్ ర్యాంక్ వరకు ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలు, అవి సర్వీసుకు సంబంధించి కానీ, వెల్ఫేర్కి సంబంధించి కానీ ఉన్న వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మెన్ గ్రీవెన్సెస్ వాళ్ళకి సంబంధించినటువంటి గ్రీవెన్సెస్ను కూడా అంతే డెడికేషన్తో అటెండ్ అయ్యే విధంగా తగినటువంటి చర్యలు తీసుకోవడం, నేను కూడా సదా వారందరికీ కూడా అందుబాటులో ఉంటూ వాటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి పెండింగ్ విషయాలు ఏమైనా ఉంటే వాటిని కూడా క్లియర్ అయ్యే విధంగా చర్యలు అనేటటువంటి తీసుకోవడం జరుగుతుంది.